హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి బెస్ట్ పవర్ఫుల్ కాంబినేషన్స్ మనకి మిరప పంటలో ఈ రోజు నేను మీకు తెలియజేస్తాను అనమాట. ఈ బెస్ట్ పవర్ఫుల్ కాంబినేషన్స్ ఇంతవరకు ఎవరూ చెప్పలేదు మిత్రులారా. వీటి కోసం కొంత నేను రీసెర్చ్ చేసి మరీ మీకు ఈ బెస్ట్ పవర్ఫుల్ ఒక ఆరు స్ప్రేయింగ్స్ అనేది మీ ముందుకు రావడం తీసుకురావడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఈ వీడియో అందరూ కూడా చివరి దాకా చూడండి. అంతేకాకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మిత్రులారా. ఎందుకంటే చాలా మంది రైతులు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేస్తే ఏంటంటే నాకు మరిన్ని వీడియోస్ అనేది, మరిన్ని బెస్ట్ కాంబినేషన్స్ అనేవి మీ ముందుకు తీసుకురావడానికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ప్రజెంట్ మనకు మిరపలో వచ్చేసి బ్లాక్ ట్రిప్స్ ఒకటి, ట్రిప్స్ ఒకటి, అంతేకాకుండా ఎర్రనల్లి, పై ముడత, కింది ముడత, పురుగు సమస్య ఇవనేవి ఉధృతి అనేది ఎక్కువగా ఉన్నాయి మిత్రులారా. ఎందుకంటే ఇప్పుడు మనకు నవంబర్ స్టార్ట్ అయింది. అంతేకాకుండా ఈ చలి తీవ్రతకి నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు నెలలు అనేది మనకి నల్ల తామర పురుగులు, అంతేకాకుండా మనకి మిరప పంటలు వచ్చేసి కొసలు మాడిపోవడం కానీ ఇలాంటి ట్రిప్స్ ఉధృతి ఎక్కువైనప్పుడు ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి మిత్రులారా. వీటికి సంబంధించి బెస్ట్ కాంబినేషన్స్ ఒక ఆరు స్ప్రేయింగ్స్ చెప్తాను మిత్రులారా. ఈ ఆరు స్ప్రేయింగ్స్ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మిరప పంట అనేది చాలా ఎక్సలెంట్గా మీకు మల్లెపూ తోటలాగా మంచిగా వస్తుంది మిత్రులారా. కాబట్టి నేను చెప్పిన విధంగా ఈ ఆరు స్ప్రేయింగ్స్ మీరు చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి మిరపలో ఉంటాయి మిత్రులారా. కాబట్టి ఈ వీడియో అనేది అందరూ కూడా చివరి దాకా చూసినట్లయితే మీకు వాటి డోస్ ఎంత ఉంటుంది, దానికి అంతేకాకుండా మనకి ఈ కాంబినేషన్స్ ఎలా మనం స్ప్రే చేసుకోవాలనేది కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుస్తుంది. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మిత్రులారా. అందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే బేర్ కంపెనీ వాళ్ళది movento ఓడి మిత్రులారా. దీనికి కాంబినేషన్ వచ్చేసి స్పెంటర్ అనమాట. ఇది ఈ రెండు కాంబినేషన్స్ అనమాట. ఫస్ట్ movento ఓడిలో టెక్నికల్ చూసుకున్నట్లయితే స్పెట్రోటెట్రామెట్ వచ్చేసి స్పెట్రోటెట్రామెట్ ఉంటుందన్నమాట. దాంతోపాటు స్పింటర్లో వచ్చేసి స్పైనోసెడ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ పర్సెంట్లో ఉంటుంది మిత్రులారా. ఇవి రెండు కూడా చాలా పవర్ఫుల్ కాంబినేషన్స్. వీటిని మనం వచ్చేసి movento ఓడిని వచ్చేసి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్, రెండు వందల ఎంఎల్ మనం తీసుకోవాలి movento ఓడిని వచ్చేసి. అంతేకాకుండా ఈ స్పింటర్ను వచ్చేసి స్పైనోసెడ్ టెక్నికల్ వచ్చేసి forty five forty five percent ఉంది. ఇది వచ్చేసి మనం ఎకరానికి వచ్చేసి seventy five seventy five M L తీసుకోవాలి మిత్రులారా. ఈ రెండు కూడా చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. వీటిని మనం వీటిని మనం స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకి మిరపలో వచ్చే తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, ట్రిప్స్ కానీ, అంతేకాకుండా ఎర్రనల్లి కానీ, మీకు పురుగు మీద కూడా మనకి పచ్చ పురుగు కానీ, మిరప పంటను ఆశించి అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి ఈ రెండు ఈ రెండు కూడా కలిపి మనం ఒక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ రెండు కూడా చాలా best powerful combinations for chilli pests అనమాట. మిరప పంటను ఆశించి అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా నివారించడంలో బేర్ కంపెనీ వాళ్ళది movento ఓడి ప్లస్ స్పింటర్ అనమాట. ఇవి స్పింటర్ అనేది ఈ రెండు కూడా చాలా బెస్ట్ పవర్ఫుల్ కాంబినేషన్ మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జిఎస్పి కెమికల్స్ వాళ్ళది slr five twenty five, దాంతోపాటు రావణ్ మిత్రులారా. ఈ రెండు కూడా చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అనమాట. మనకు మిరపలో వచ్చే తెల్లదోమ కానీ, అంతేకాకుండా ఎర్రనల్లి కానీ వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. S L R five two five two ఫైవ్లో మనకి టెక్నికల్ చూసుకున్నట్లయితే పైరిఫ్రాక్సిన్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్, డైఫన్చురాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది మిత్రులారా. ఇది మనం చాలా ఈ రెండు కూడా చాలా ఎక్సలెంట్ కెమికల్స్ ఉన్నాయన్నమాట. మనకి పై ముడుతున్నా సరే దోమ మీద కానీ నల్లి మీద కానీ సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీనికి కాంబినేషన్ వచ్చేసి సేమ్ జిఎస్పి వాళ్ళదే రావణ్ అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే టోల్ఫిన్ ఫ్రైడ్ వచ్చేసి పర్సెంట్, అంతేకాకుండా బైఫన్ చురాన్ వచ్చేసి సెవెన్ పర్సెంట్ ఈ విధంగా ఉంటుందన్నమాట రావణ్లో. ఇది వచ్చేసి మనకి పురుగు మీద సమ సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి ఎర్రనల్లి మీద, ట్రిప్స్ మీద, బ్లాక్ ట్రిప్స్ మీద, ఈ విధంగా చెప్పాలంటే మిరప పంటను ఆశించే అన్ని రకాల రసం పీల్చే సెకింగ్ పెట్స్ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ దాంతోపాటు రావణ్ అనమాట. మనకి దోమ తో పాటు పురుగుని, నల్లిని, ట్రిప్స్ని ఈ విధంగా చెప్పాలంటే అన్నిటినీ కూడా నివారించుకోవచ్చు మిత్రులారా. ఇది కూడా one of the best combination అనమాట. ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ దాంతోపాటు జిఎస్పి వాళ్ళదే రావణ్ అనమాట. ఇవి చక్కగా కలుస్తాయి అనమాట. ఇవి రెండింటిని మనం సపరేట్ సపరేట్గా కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి మనకు మిరప పంటలో ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఆయిల్ కంపెనీ వాళ్ళ అంటే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది shinwa అనమాట. షిన్వాతో పాటు మనం మీకు తెల్లదోమ ఉధృతి అనేది ఎక్కువగా ఉన్నది అనుకుంటే కనుక దీనిని హెర్క్యులస్ కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకోవచ్చు. మనకు ఉధృతి లే తెల్లదోమ లేదు, ఎర్రనల్లి ఎక్కువగా ఉన్నది అనుకుంటే కనుక దీనిని మనం కునోచి కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిరపలో మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. షిన్వాలో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి ఫ్లూక్సా మెటామైడ్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. దీని ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే వన్ సిక్స్టీ ఎంఎల్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిరప పంటలో వచ్చే ట్రిప్స్ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా హెర్క్యులస్ కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే హెర్క్యులస్లో వచ్చేసి మనకి ఎస్టమా ప్రైడ్ వచ్చేసి త్రీ పాయింట్ నైన్, దాంతోపాటు డైఫన్చురాన్ వచ్చేసి ఫార్టీ పాయింట్ వన్ పర్సెంట్లో ఉంటుంది మిత్రులారా. కాబట్టి మనకి తెల్లదోమతో పాటు పై ముడత, కింద ముడత, ట్రిప్స్, బ్లాక్ ట్రిప్స్ వీటన్నిటిని కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు మిత్రులారా. మీకు ఎర్రనల్లి ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే కనుక shinwa ప్లస్ కునోచి ఈ రెండు కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకోవచ్చు. కునోచిలో వచ్చేసి మనకు టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫైరోఫిన్ వచ్చేసి థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది మిత్రులారా. దీని డోస్ విషయానికి వస్తే ప్రతి ఎకరానికి వచ్చేసి వంద ఎంఎల్, దీంతో పాటు మన shinwa వచ్చేసి వన్ సిక్స్టీ ఎంఎల్ స్ప్రే చేసుకోవాలన్నమాట. హెర్క్యులస్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలనుకుంటే కనుక హెర్క్యులస్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పర్ ఎకరా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చే తెల్లదోమ, అంతేకాకుండా ట్రిప్స్, కాయతొలుచు పురుగు, పురుగుల మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి మీకు ఈ విధంగా ఈ ఈ కాంబినేషన్ కూడా మనకి బెస్ట్ కాంబినేషన్ మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఎఫికాన్ ప్లస్ బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఎక్స్ ఎక్స్పోనస్ అనమాట. ఇవి రెండు కూడా చాలా చక్కని కాంబినేషన్ మిత్రులారా. ఎఫికాన్లో వచ్చేసి మనకి తెల్లదోమ నివారించుకోవచ్చు, దోమ, తెల్లదోమ, పచ్చదోమ వీటన్నిటిని కూడా నివారించుకోవచ్చు. అంతేకాకుండా మనం ఎక్స్పోనస్లో స్ప్రే చేసినట్లయితే ఎక్స్పోనస్లో వచ్చేసి బ్రోఫ్లోనిలైడ్ ఉంటుంది మిత్రులారా. కాబట్టి మనకు పురుగు సమస్య ఉన్నట్లయితే పురుగు కానీ, ట్రిప్స్ కానీ, ఈ బ్లాక్ ట్రిప్స్ కానీ వీటిని నివారించుకోవచ్చు మిత్రులారా. ఈ వీరి బిఎస్ఎఫ్ కంపెనీలో వచ్చేసి ఇఫికాన్ ప్లస్ మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు తెల్లదోమ నివారించుకోవచ్చు, పచ్చదోమ నివారించుకోవచ్చు, ట్రిప్స్ను కూడా నివారించుకోవచ్చు, పురుగు సమస్యను కూడా నివారించుకోవచ్చు మిత్రులారా. ఎఫికాన్ డోస్ వచ్చేసి ఎఫికాన్ డోస్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి టూ ఎయిటీ ఎంఎల్ పర్ ఎకరా మనం స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. ఎక్స్పోనస్ డోస్ వచ్చేసి పర్ ఎకరా వచ్చేసి మనం థర్టీ ఫోర్ ఎంఎల్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి మిరపలో ట్రిప్స్తో పాటు అన్ని రకాల రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా పనిచేసే పని పనిచేస్తుంది మిత్రులారా. ఇది కూడా చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది సీజ్మేట్ ప్లస్ సీజ్మేట్ ప్లస్ ఇండోఫిల్ వాళ్ళది ఎలక్టో అనమాట. ఇవి రెండు కాంబినేషన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి మిత్రులారా. ఈ రెండు కూడా మనకు మిరప పంటలో వచ్చే సీజ్మేట్ వచ్చేసి మిరప పంటలో వచ్చే ప్రాపగేట్ టెక్నికల్ ఉంటుందన్నమాట. దీని లోపల మనకి ఎర్రనల్లిని నివారించుకోవచ్చు. మన సీజ్మేట్తో వచ్చేసి ఎర్రనల్లిని సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది ఎకరానికి డోసు విషయానికి వస్తే మూడు వందల ఎంఎల్ నుంచి నాలుగు వందల ఎంఎల్ మనం ఈ సీజ్మేట్ని ఎలక్ట్రో కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చే ఎర్రనల్లితో పాటు ట్రిప్స్ నివారించుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఎలక్ట్రోలో టెక్నికల్ చూసుకున్నట్లయితే బ్రోఫ్లోనిలైడ్ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ ఎస్సీ కాంబినేషన్లో ఉంటుంది మిత్రులారా. ఎలక్ట్రో వచ్చేసి మనం ఎకరానికి డోస్ విషయానికి వస్తే ఫిఫ్టీ ఎంఎల్ ఎలక్ట్రో, దాంతోపాటు సీజ్మేట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్ నుంచి మనం ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ దాకా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చే ఎర్రనల్లి, ట్రిప్స్, అంతేకాకుండా మనకి పురుగు మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి ఈ రెండు కూడా మన ఇండోఫిల్ కంపెనీ వాళ్ళలో ఇండోఫిన్ కంపెనీలో సీజ్మేట్ ప్లస్ ఎలక్ట్రో ఈ రెండు కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ మిత్రులారా. కాబట్టి ఈ స్ప్రే కూడా మనం చేసుకోవచ్చు, బెస్ట్ కాంబినేషన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధనుకా కెమికల్స్లో డిసైడ్ ప్లస్ లానివో అనమాట. ఇవి రెండు కూడా చాలా బెస్ట్ పవర్ఫుల్ ఇన్సెక్టిసైడ్స్ మిత్రులారా. మనకేంటంటే తెల్లదోమను నివారించుకోవచ్చు, పురుగును నివారించుకోవచ్చు, బ్లాక్ ట్రిప్స్ను కూడా నివారించుకోవచ్చు మిత్రులారా. ధనుక కంపెనీ వాళ్ళ డిసైడ్లో వచ్చేసి ఫిన్ ఫ్రాక్స్ వచ్చి సిక్స్ పర్సెంట్, అంతేకాకుండా డైఫన్చురాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో ఉంటుంది మిత్రులారా. అంతేకాకుండా మన ధనుక కంపెనీ వాళ్ళ లానివోలో వచ్చేసి బైఫన్చురాన్ ఉంటుంది, అంతేకాకుండా బ్రోఫ్లోనిలైడ్ ఉంటుంది మిత్రులారా. ఈ రకంగా చెప్పాలంటే రెండు టెక్నికల్స్ ఉంటాయి అన్నమాట. దీనిలో కూడా మనం ఏంటంటే మనం పురుగు నివారించుకోవచ్చు, తెల్లదోమను నివారించుకోవచ్చు, ఎర్రనల్లిని కూడా మనం నివారించుకోవచ్చు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే మిరప పంటను ఆశించి అన్ని రకాల రసం పీల్చే పురుగులను కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు మిత్రులారా. ఇవన్నీ కూడా ఒక సిక్స్ కాంబినేషన్స్ అనమాట. ఇవి సిక్స్ కాంబినేషన్స్ ఇంతవరకు ఎవరూ చెప్పలేదు, బెస్ట్ కాంబినేషన్స్ అనమాట. ఫస్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మొమెంటో ఓడి, మొమెంటో ఓడి ప్లస్ దాంతోపాటు స్పింటర్ మిత్రులారా. మన మొమెంటో ఓడి వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎంఎల్, స్పింటర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఎంఎల్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిరప పంటలో వచ్చే ఎర్రనల్లి, అంతేకాకుండా మనం తెల్లదోమ, పచ్చదోమ, పురుగును కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే SLR five two five దాంతోపాటు రావణ్ మిత్రులారా. ఇవి రెండు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చే తెల్లదోమతో పాటు ఎర్రనల్లి ఎర్రనల్లిని కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఎర్రనల్లి, ట్రిప్స్ వీటన్నిటిని కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఆయిల్ కంపెనీ వాళ్ళది హెర్క్యులస్, దాంతోపాటు షిన్వా. లేదు అనుకుంటే మనకి ఎర్రనల్లి బాగా ఉధృతి ఎక్కువగా ఉంది అనుకుంటే షిన్వా ప్లస్ కునోచి ఈ రెండు కాంబినేషన్స్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిరప పంటలో ఆశించే రసం పీల్చే అన్ని రకాల పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ధనుకా కంపెనీ వాళ్ళది లానివో ప్లస్ decide మిత్రులారా. ఇవి రెండు కాంబినేషన్స్లో మనం మిరప పంటను స్ప్రే మిరప పంటను స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటను ఆశించే తెల్లదోమ, పచ్చదోమ, ట్రిప్స్, నల్ల పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. మీకు కొసలు మాడిపోయినట్లయితే వాటి మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేసి వచ్చే ఇగుళ్ళు కూడా మనకి చిట్టుగుళ్ళు రావడంతో పాటు మంచిగా కూడా మనకి మిరప పంట అనేది రావడం కూడా జరుగుతుంది మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది సీజ్మేట్, సీజ్మేట్తో పాటు ఎలక్ట్రో కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చే అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఎలక్ట్రో వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి ఫిఫ్టీ ఎంఎల్, సీజ్మేట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్ మనం పర్ ఎకరా స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చేసి చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి ఉన్నాయి మిత్రులారా. కాంబినేషన్ చూసుకున్నట్లయితే బీఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఇఫికాను, ఎఫికాన్తో ప్లస్ ఎక్స్పోనస్ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు తెల్లదోమను నివారించుకోవచ్చు. అంతేకాకుండా మనకు మిరప పంటలో వచ్చే బ్లాక్ ట్రిప్స్, ట్రిప్స్ వీటన్నిటి మీద కూడా పురుగును కూడా మనం పచ్చ పురుగు ఈ అన్ని రకాల రసం పీల్చే పురుగులను కూడా మనం సమర్థవంతంగా మనం నివారించుకోవచ్చు మిత్రులారా. ఇవన్నీ కూడా చాలా best powerful combinations for chilli crop అనమాట. ఒక ఆరు స్ప్రేయింగ్స్ మిత్రులారా. కాబట్టి ఈ ఆరు స్ప్రేయింగ్స్ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీ మిరప పంటని చాలా అద్భుతంగా కూడా మనం పండించుకొని మంచి దిగుబడులు అనేది సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే వైరస్ అనమాట. వైరస్కి సంబంధించి మనం రికమెండ్ చేసేది ఏంటంటే మనం చాలా మంది రైతుల చేత కూడా స్ప్రే చేయించాం మిత్రులారా. మనం ఏదైనా ప్రొడక్ట్ బాగుంటేనే మనం పది మంది రైతులకు అనేవి తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. జైస్వాల్ ప్రో అనమాట. ఇది చాలా మంది రైతుల చేత స్ప్రే చేయించాము. ఇది స్ప్రే చేసిన వెంటనే కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వైరస్ అనేది పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా చేస్తుంది. అంతేకాకుండా మనకు thirty percent forty percent virus వచ్చిన చెట్టుకు కూడా మనకు ఫిఫ్త్ డే నుంచి న్యాచురల్ గ్రోత్తో పాటు మనకు చిట్టుగులు రావడం కూడా జరుగుతుంది. కాబట్టి మిరపలో వచ్చేసి మనకు వైరస్ సమస్య ఎక్కువగా ఉన్న రైతులు ఈ జైస్వాల్ ప్రోని ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం సుమారు ఆరు పంపుల్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటను వైరస్ సమస్య నుంచి కాపాడుకోవచ్చు మిత్రులారా. కాబట్టి ఈ విధంగా మనం స్ప్రేయింగ్స్ కనుక చేసుకుంటూ వచ్చినట్లయితే మనం మిరప పంటని అద్భుతంగా మనం మంచి దిగుబడులు అనేవి కూడా సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఒక వీడియోతో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి మిత్రులారా. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతులకి రికమెండేషన్లో వెళ్ళడం జరుగుతుంది. Thank you, thank you very much.